హలో అందరికీ నమస్కారం అండి. నా పేరు అవినాష్, మీరు చూస్తున్నారు Avinash birds info channel. ఈ ఛానల్ మీరు ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేయండి. ఈరోజు మన వీడియో వచ్చేసి కాన్యూర్ బర్డ్స్, అంటే స్మాల్ కాన్యూర్స్ ఉంటాయి కదండి, ఆ pineapple conure, green cheek conure, yellow sided conure, ఇలాంటి కాన్యూర్ చిన్నవి, అలాంటి వాటిని ఎలా మనం ఇంటి దగ్గర బ్రీడ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. వీడియో చాలా మంచిగా ఉంటుందండి, స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతాయి. ఇక టాపిక్లోకి వెళ్తే కాన్యూర్ బర్డ్స్ వాటి నేటివ్ ప్లేస్ వచ్చేసి సౌత్ అమెరికా అనమాట. సౌత్ అమెరికా నుండి మన వాళ్ళు ఇంపోర్ట్ చేసుకొని మన ఇండియాలో కూడా బ్రీడ్ చేసి వాటిని పాపులర్ పెట్గా తయారు చేశారనమాట. ఇవి వైల్డ్, మన న్యాచురల్గా బయట తిరిగితే 10 నుండి 20 సంవత్సరాలు బతుకుతాయండి. అదే మనం రెగ్యులర్గా మంచి ఫుడ్, మంచి డైట్ ఇస్తాం కాబట్టి మన దగ్గర ఒక 20 to 25 years survive అవుతాయి, ఎటువంటి డిసీజులు రాకుండా మంచిగా కేరింగ్ తీసుకుంటే. ఇక కాన్యూర్ బర్డ్స్ బ్రీడింగ్ ఎలా చేయాలి అనే విషయానికి వస్తే, conure birds male female selection అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. వీటిని కంపల్సరీగా డిఎన్ఏతో ఉంటేనే మనం పర్చేస్ చేయాలి. డిఎన్ఏ టెస్ట్తోనే మనం ఐడెంటిఫై చేస్తాము. బాగా ఎక్స్పర్ట్స్ అయితే మేలు ఫీమేల్ చెక్ చేయగలరు, వాళ్ళకి అర్థమవుతుంది. కానీ మనం ఒక చాట్ నుండి కొంటున్నాము అంటే ఇవి కాస్ట్ ఎక్కువ కాబట్టి మేలు ఫీమేల్ అనేది డిఎన్ఏ టెస్ట్ ఉండి అది సర్టిఫికేట్ ఉంటేనే మనం పర్చేజ్ చేసుకోవాలి. అప్పుడైతేనే మనకి ఒరిజినల్ బర్డ్స్ అనేవి వస్తాయి. అదేవిధంగా వాటి బ్లడ్ లైన్ మనకి కంపల్సరీగా ఒకే పేరెంట్స్ నుండి ఉండకూడదండి, డిఫరెంట్ బ్లడ్ లైన్స్ ఉండాలి. మేల్ది ఒక బ్లడ్ లైను, ఫీమేల్ది ఒక బ్లడ్ లైన్ ఉండాలి. అంటే మేల్ ఒక పేరెంట్స్ నుండి వస్తే ఫీమేల్ ఇంకో పేరెంట్స్ నుండి మనం తీసుకోవాలి. అలా తీసుకోవటం వల్ల ఏంటంటే బర్డ్స్కి వచ్చే అదే ఈ పేరుకు వచ్చే చిక్స్ అనేవి హెల్దీగా ఉంటాయి, ఎటువంటి వంకర కాళ్ళు లేకపోతే అవలక్షణాలు లేకోకుండా మంచిగా పుడతాయి. మనం బ్రీడింగ్ స్టార్ట్ చేయాలి అంటే ఈ బర్డ్స్తో వీటి ఏజ్ కంపల్సరీగా 1 ఇయర్ కంటే ఎక్కువ ఉండాలండి. ఈచ్ బర్డ్ది మేల్ ఫీమేల్ ఏజ్ కంపల్సరీగా అబోవ్ 1 ఇయర్ ఉండాలి. ఎందుకంటే ముందు కూడా చేస్తే 7-8 నెలల నుంచి, కాకపోతే ఏంటంటే ఎగ్స్ పెట్టిన తర్వాత పొదగకపోవడం, పిల్లల్ని సరిగ్గా ఫీడింగ్ ఇవ్వకపోవడం ఇలాంటివి చేస్తూ ఉంటాయండి తక్కువ ఏజ్లో ఉన్నప్పుడు. కొంచెం వీటికి అవగాహన వచ్చింది అంటే 1 ఇయర్ దాటిన తర్వాత వస్తుంది బ్రీడింగ్ మీద. ఆ టైంలో మంచిది వీటిని ఈ బర్డ్స్ చేత బ్రీడింగ్ చేయించడం అనేది. ఇక కేజీ విషయానికి వస్తే కేజీ కంపల్సరీగా 2 by 2 KG ఉండాలండి. ఇవి బ్రీడింగ్ చేయాలి అంటే మినిమం సైజ్ అండి అది. ఇంకోటి వచ్చేసి ఇటు బ్రీడింగ్ బాక్స్ సైజ్ అనమాట. ఆ బ్రీడింగ్ బాక్స్ సైజ్ వచ్చేసి 12x12 కానీ 12x10 కానీ, మన కాక్టైల్స్కి ఏదైతే బ్రీడింగ్ బాక్స్ ఉంటాయో ఆ బ్రీడింగ్ బాక్స్ పర్ఫెక్ట్గా సెట్ అవుతాయండి వీటికి.
అదేవిధంగా మీరు పాట్ అయినా పెట్టుకోవచ్చు. నాకు ఆప్షన్ లేక నేను పాట్లో బ్రీడ్ చేస్తున్నాను. కాకపోతే పాట్ కంటే బ్రీడింగ్ బాక్స్ బెస్ట్ అండి. ఎందుకంటే పాట్ అయితే పద్దాకలా మనం వాటిని చెక్ చేయాలంటే పాట్ తీసి పెట్టి కొంచెం బర్డ్స్కి డిస్టర్బెన్స్ ఉంటుంది. అదే బ్రీడింగ్ బాక్స్ అనుకోండి, మనం బయట నుంచి సెట్ చేస్తాం కాబట్టి వీటికి ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా డోర్ తీసి శుభ్రంగా తీసి చెక్ చేసి ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు వీటికి పాట్ అయితే, బ్రీడింగ్ బాక్స్ అయితే. అదేవిధంగా పేర్ కాంబినేషన్ అనమాట. మనకి yellow sided, green cheek, pineapple, cinnamon ఇలాగ ఉంటాయి కదండి. మీరు మన గ్రీన్ చిక్కు కాన్యూర్స్ అయితే ఏంటంటే అవి ఒరిజినల్ బ్రీడ్ అనమాట. అంటే వాటికి న్యాచురల్గా ఫస్ట్ ఫస్ట్ అసలు మనకి బయట వైల్డ్లో కనపడేది గ్రీన్ చిక్కు కాన్యూర్స్ మాత్రమే. వాటి నుండి మన వాళ్ళు వీటిని డెవలప్ చేశారు, ఎల్లో సైడెడ్, పైనాపిల్, సినమన్ ఇవి. సో గ్రీన్ చిక్కు కాన్యూర్స్ అయితే ఏంటంటే ఎక్కువ గుడ్లు పెడతాయి, ఎక్కువ పిల్లలు చేస్తాయి. ఎందుకంటే అవి ఒరిజినల్ బ్రీడ్ కాబట్టి. ఇవి కూడా చేయవా అంటే చేస్తాయి. కంపేర్ టు గ్రీన్ చిక్కు కాన్యూరు ఇవి కొంచెం తక్కువ అన్నమాట. వాటి గుడ్లు పెట్టే క్వాంటిటీ కాడ నుంచి పిల్లలు తీసే సామర్థ్యం అదంతా వీటికి కొంచెం తక్కువ కంపేర్ టు గ్రీన్ చిక్కు కాన్యూర్. విధంగా కాంబినేషన్ అనమాట. మీరు డిఫరెంట్ డిఫరెంట్ బర్డ్స్ మనకు రావాలి అనుకుంటే కాంబినేషన్ వేసుకుంటే బెస్ట్. ఎల్లో సైడెడ్ పైనాపిల్ వేసుకున్నారంటే ఇప్పుడు నాకు మొన్న బ్రీడ్ చేసాయి, 2 పైనాపిల్ కాన్యూర్స్ వచ్చాయి, ఒకటేమో గ్రీన్ చిక్ పడింది. ఏంటంటే మనకి డిఫరెంట్ కాన్యూర్స్ వస్తాయి. ఇంతకుముందు నేను చేసినప్పుడు సేమ్ ఇదే పేరుతో 2 ఎల్లో సైడెడ్స్ వస్తే ఒక పైనాపిల్ కాన్యూర్ వచ్చింది, ఇంకోటి గ్రీన్ చిక్ వచ్చింది. నాకంటే ఒక్క బ్రీడ్లోనే 3 మ్యుటేషన్స్ వస్తున్నాయి అన్నమాట చిక్స్. మనకి డిఫరెంట్ డిఫరెంట్ మ్యుటేషన్స్ రావాలి అనుకుంటే కాంబినేషన్ వేసుకుంటే బెస్ట్. అదేవిధంగా ఇక వీటి ఫుడ్ విషయానికి వస్తే అండి, మనం బ్రీడ్ చెయ్యాలి అంటే కంపల్సరీగా ప్రోటీన్ ఫుడ్ అనేది ఎక్కువ క్వాంటిటీ పెట్టాలండి. మనం బ్రీడ్ చేద్దాం అనుకున్న ముందు ఒక 20 డేస్ లేకపోతే 1 మంత్ బాగా ప్రోటీన్ క్వాంటిటీ ఎక్కువ శనగలు, మన రాజ్మా ఇలాంటివి ఎక్కువ ఫుడ్ పెట్టామంటే, ఎగ్ మిక్స్ ఇలాంటివి బాగా పెట్టాము అంటే ఇవేంటంటే త్వరగా బ్రీడింగ్కి వస్తాయి. కంపల్సరీగా ప్రోటీన్ కంటెంట్ అనేది కంపల్సరీగా ఫుడ్లో ఎక్కువ కంటెంట్ ఉండేటట్టు చూసుకోవాలి త్వరగా బ్రీడింగ్కి రావాలంటే. వన్స్ అవి మేట్ అయ్యి ఎగ్స్ పెట్టాయి అంటే నిదానంగా ప్రోటీన్ కంటెంట్ నార్మల్గా ఎప్పుడు పెట్టేటట్టు పెట్టుకొని ఇంకా డైట్ కంటిన్యూ చేసుకుంటాం బెస్ట్. అదేవిధంగా వీటికి ఏ ఫుడ్ పెట్టాలంటే ఫ్రూట్స్, యాపిల్ కానీ జామకాయ కానీ ఇవి బాగా ఎక్కువగా తింటాయండి. అదేవిధంగా వెజిటేబుల్స్ వచ్చేసి క్యారెట్, ఆకుకూరలు బాగా తింటాయండి. దాంతోపాటు సీడ్ మిక్స్ కామన్గా మనకి కొర్రలు, గంట్లు, జొన్నలు, అదేవిధంగా సన్ఫ్లవర్ సీడ్స్. సన్ఫ్లవర్ సీడ్స్ తింటున్నాయి కదా అని ఎక్కువ పెట్టకూడదండి. లెస్ క్వాంటిటీ, నేను అనుభవించింది చెప్తున్నాను. ఏంటంటే ఎక్కువ పెట్టాము అంటే ఇంటికి ఏంటంటే హార్ట్ అటాక్స్ వస్తాయండి. నేను దగ్గర ఇదివరకు చాలా బర్డ్స్ ఉండేవి, సడన్గా చచ్చిపోతాయి. మనకి ఎందుకు చచ్చిపోయాయో తెలియవు. ఎందుకని సన్ఫ్లవర్ సీడ్స్ కొంచెం తక్కువ పెట్టుకుంటే బెస్ట్. ఎందుకంటే సన్ఫ్లవర్ సీడ్స్లో ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. సో మన జస్ట్ కొంచెం పెట్టాలంతే, ఎక్కువ రిమైనింగ్ సీడ్స్ ఎక్కువ ఉండి సన్ఫ్లవర్ సీడ్స్ లైట్గా ఉండేటట్టు పెట్టుకోవడం బెస్ట్. అదేవిధంగా కాల్షియం అండి, calcium supplement, vitamin D supplement కంపల్సరీగా పెట్టాలండి. ఇవి ఎగ్స్, ఫర్టైల్ ఎగ్స్ కంపల్సరీగా రావాలి అంటే కాల్షియము, అదేవిధంగా విటమిన్ D3 ఇవి ఉండేటట్టు చూసుకోవాలి. ఒకవేళ మీ బర్డ్స్ ఎండలో ఉన్నాయి అంటే, కంపల్సరీగా ఎండ ఎక్స్పోజ్ అవుతుంది అంటే వీటికి విటమిన్ D3 పెట్టకపోయినా పర్లేదు, కాల్షియం మటుకు కంపల్సరీగా పెట్టాలి. ఇక వీటి బ్రీడింగ్ సీజన్ వచ్చేసి ఫిబ్రవరిలో నుంచి స్టార్ట్ చేస్తాయండి. మీరు పెట్టే ఫుడ్ని బట్టి, మీరు పెట్టే మెయింటెనెన్స్ని బట్టి మ్యాక్సిమం 4 టైమ్స్ చేస్తాయండి సంవత్సరానికి ఇవి బ్రీడ్. ఎందుకంటే మీరు పిల్లల్ని హ్యాండ్ ఫీడింగ్ చిక్స్ తీసేస్తారు అంటే 4 టైమ్స్ కంపల్సరీగా పెడతాయి. ఎందుకంటే కొద్దిగా టైం మిగిలింది కాబట్టి. ఇప్పుడు ఒక వాటి పిల్లల్ని పూర్తిగా పెంచాలంటే వాటికి 45 నుండి అది 45 డేస్ దాకా పడుతుంది. సో మీరు మధ్యలోనే హ్యాండ్ ఫీడింగ్ చిక్స్ తీసేశారు అంటే వీటికి టైం సేవ్ అవుతుంది. 4 టైమ్స్ బ్రీడ్ చేయడానికి ఉంటుంది అన్నమాట టైము. ఇంకా ముఖ్యంగా మీకు చెప్పాలి ఏంటంటే హ్యాండ్ ఫీడింగ్ చిక్స్ తీసేటప్పుడు మొత్తం వాటికి ఫెదర్ వచ్చి కళ్ళు పూర్తిగా తెలిసిన తర్వాత మొత్తం తీసేయాలండి. 1 2 ఉంచి రిమైనింగ్ తీసేసామంటే ఇవి బర్డ్స్ డిస్టర్బెన్స్గా ఫీల్ అయ్యి రిమైనింగ్ వాటిని కూడా చంపే ఛాన్స్ ఉంటుంది. తీసేది ఏదో 4 పిల్లల్ని తీసేశారంటే 4 పుడితే 4 తీయండి, 5 పుడితే 5 తీసేసేయండి, ఎన్ని ఉంటే అన్ని టోటల్ బయటికి, అది మంచిది. అదేవిధంగా ఇవి ఎగ్స్ పెట్టి అదేవిధంగా బ్రీడ్ పిల్లలు అయ్యేంత వాటికి మనం కంపల్సరీగా మంచి ఫుడ్ పెట్టాలండి. మనం ఆ ఎగ్స్ పెట్టేసినాయి కదని ఫుడ్ తగ్గించేయటం ఇలాంటివి చేయకూడదు. అలా చేయటం వల్ల ఏమవుతుందంటే వాటికి ఇన్ కేస్ ఏమన్నా ఆకలి అయ్యింది అంటే అవి పెట్టిన ఎగ్స్ కూడా పడేసి తినేస్తాయండి. జాగ్రత్తగా ఉండాలి. ఫుడ్ కంపల్సరీగా వాటి పిల్లలు పెద్ద అయ్యేంత వాటికి ఒకటే డైట్ కంపల్సరీగా ఫాలో అవ్వాలి. ఇవి రిమైనింగ్ బర్డ్స్తో పోలిస్తే అంటే బజ్రీస్, కాక్టైల్స్ ఇలాగ ఉన్నాయి కదండి, love birds, వీటితో పోలిస్తే మంచి పేరెంట్స్ అండి. వాటికంటే మంచి పేరెంట్స్ అంటే మన తొక్కేసి పిల్లల్ని చంపేయటం ఇలాంటివి అనేవి ఈ బర్డ్స్లో చాలా తక్కువ అండి. చాలా జాగ్రత్తగా కేర్గా పెట్టిన ఒక 4 పిల్లలు పుడితే 4 పిల్లలు మ్యాక్సిమం బయటికి తీసేస్తాయండి. ఇంకా మన తప్పిదాలు ఏమైనా ఉంటే లేకపోతే వాటిని మనం డిస్టర్బ్ చేసి మనం వాటిని భయపెట్టి అలాంటివి చేస్తే తప్ప రిమైనింగ్ మ్యాక్సిమం పిల్లల్ని పెంచేస్తాయండి బాగా కేర్ తీసుకొని.
ఎగ్స్ హ్యాచింగ్ పీరియడ్ వచ్చేసి 22 డేస్ నుండి 25 డేస్ మధ్యలో మినిమం ఫస్ట్ చిక్ అనేది 21 to 22 ఆ డేస్ మధ్యలో వీటికి హ్యాచ్ అవుతాయండి. 25 డేస్, 28 డేస్ మనం ఎగ్స్ క్వాంటిటీని బట్టి ఇవి ఒక్కొక్కటి డే బై డే పిల్లలు అనేవి పుడతా ఉంటాయి. అదేవిధంగా ఏ బర్డ్స్కైనా ప్రైవసీ కామన్ అండి. ప్రైవసీ లేకోకుండా మనం ఎప్పుడు మనుషుల మధ్యలో గొడవ డిస్టర్బ్ చేస్తూ ఉంటే ఏ బర్డ్స్ బ్రీడింగ్ చేయవండి. వాటికి నమ్మకం ఉండదు ఇక్కడ ఎగ్స్ పెట్టవచ్చు, పిల్లలు తీయొచ్చు అని. సో ప్రైవసీ లేకోకుండా ఏ బర్డ్స్ బ్రీడ్ చేయవు. అంతేనండి. ఈ విధంగా మీరు నేను చెప్పిన ఈ టిప్స్ ఫాలో అయితే కంపల్సరీగా మీ బర్డ్స్ బ్రీడ్ చేస్తాయి, 100% షూర్. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. Thank you for watching.